బంధువులు, రక్త సంబంధులు, కుటుంబం, స్నేహితులు, బలగం, సొసైటీ ఎంత ఇంపార్టెంటో ఈ వీడియో మనకి నేర్పిస్తుందండి. ఫస్ట్ టైం ఎగురుతూ ఉంది పక్షి, తన తల్లి దాన్ని ఫాలో అవుతూ ఉంది. దానికి తెలియదు దానికి ఎంతమంది శత్రువులు ఉన్నారో. శత్రువు వచ్చింది, దాన్ని అటాక్ చేసింది. అటాక్ చేయగానే దాన్ని తల్లి ఊరుకోలేదు, దాన్ని ఫాలో అయింది. ఇది చూసిన దానికి సంబంధించిన బలగం అంతా లేచింది చూడండి. అందరూ ఫ్రెండ్స్, బంధువులు అందరు లేచి దాన్ని అటాక్ చేస్తూ ఉన్నాయి. దానికి వేరే ఆప్షన్ లేక దాన్ని వదిలేసి వెళ్ళిపోయింది. చూడండి, ఒంటరిగా ఉంటే ఎంత ప్రాబ్లం అయ్యేదో. అందుకే బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, బలగం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే బాధాకరమైన